ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఘనపరచబడబోతున్న మొర్దెకై. ఘనపరచబడబోతున్న మొర్దెకై. మొదటి వచనంలో చూస్తే ఆ రాత్రి రాజుకు నిద్ర పట్టలేదట. రాజుకు నిద్ర పట్టకుండెను అని చదువుతున్నాం. ప్రస్తుత దినాల్లో మన దేహంలో ఏదైనా చిన్న మార్పు వచ్చినా మనకు కూడా అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. మనకు కూడా అలాంటి పరిస్థితులే ఎదురవుతాయి. ఏ కొంచెం మార్పు వచ్చినా డాక్టర్ని సంప్రదించడం అనేది చాలామందికి వాడుక అయిపోయింది. మంచిదే. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఏవో నాలుగు కారణాలు చెప్పి నాలుగు రకాల మందులు రాస్తూ ఉంటాడు. అయితే అదే సమయంలో మనం మన పరమ వైద్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని మనం మర్చిపోకూడదు. మొదటిగా ఆయన వద్ద మనం విచారణ చేసి ఆయన ప్రార్థిస్తే ఆయన మనకు మంచి సలహా ఇచ్చి మంచి డాక్టర్ దగ్గరికి పంపించి సహాయం చేస్తాడు. మంచి డాక్టర్ గారి దగ్గర మంచి సలహాతో స్వస్థత పొందటం ఎంతైనా మేలు. ఇక్కడ అన్య రాజు అయినటువంటి అహష్వేరోషుకు నిద్ర పట్టినప్పుడు డాక్టర్ని సంప్రదించలేదు, కానీ రాజ్యపు సమాచార గ్రంథాన్ని తెమ్మని అది చదివించుకున్నాడు. ఇక్కడ మనకు ఒక చిన్న పాఠం ఉంది. ఏంటంటే మన దేవుడు దేవాతి దేవుడు, మన మహారాజు అయినటువంటి ఆ పరలోకపు తండ్రి పవిత్ర గ్రంథమైన బైబిల్ను మనకి ఇచ్చాడు. మరి ఇక్కడ ఈ అహష్వేరోషు రాజు రాజ్య సమాచార గ్రంథాన్ని తెప్పించుకొని చదివించాడు. మరి అలాగైతే మనం ఏం చేయాలి? పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ని చదువుకోవడం మంచిది అని మనకు బోధపడతా ఉంది.
కాబట్టి మనకు నిద్ర పట్టినప్పుడు ప్రార్థించడం, వాక్యం చదవడం చెయ్యాలని ఈ అన్యరాజు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనకు ముందుగా ఉన్నటువంటి దైవజనులందరూ రాత్రికాలం అంతా కూడా ఎక్కువగా ప్రార్థనలో గడిపారని, అందుకే వాళ్ళు విరివైన పరిచర్య చేయగలిగారని మనకు సాక్ష్యాలు వింటూ ఉంటాం. మనం రాజులైన యాజక సమూహం. పేతురుపత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో చదువుతాం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఆది యందు భూమి ఆకాశాలను సృజించాడు అని ఆ మాట మొదలుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడయుండునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడయుండునుగాక అనే ప్రకటన గ్రంథంలో ఆఖరి వచనం వరకు, ఆదికాండం మొదటి వచనం నుంచి ప్రకటన గ్రంథం ఆఖరి వచనం వరకు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మన రక్షకుడైన యేసుక్రీస్తుని గూర్చి అనేకమైన సంగతులు రాయబడి ఉన్నాయి. మరి రాజులమైనటువంటి మనం ఆ మహారాజు యొక్క సమాచార గ్రంథమైనటువంటి బైబిల్ని చదవడం మంచిది. అందుకే కీర్తనకారుడు 119:18 అంటాడు, నీ ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు నా కన్నులు తెరువుము అంటాడు. నా కన్నులు తెరువుము. ఆదికాండం 2:21 ఆదామునకు గాఢ నిద్ర కలగజేశాడు అని మనం చదువుతున్నాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో రాజుకు వచ్చినటువంటి కల చేత కలత చెంది నిద్ర పట్టకుండెను అని చదువుతున్నాం. వీటన్నిటినీ ఒక చోట చేర్చి మనం చూస్తే నిద్ర కలగజేసేవాడు ఆయనే, నిద్ర పట్టకుండా చేసేవాడు కూడా ఆయనే అనే విషయం మనకు తేటపరచబడతా ఉంది. ఆయనే సర్వాధికారి అయిన ప్రభు. ఆయన అధికారానికి, ఆయన జ్ఞానంనకు మితిలేదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే పగలంతా బోధించి రాత్రంతా ప్రార్థించారు. ఇది ఆయనకు వాడుక అని మనం చదువుతున్నాం. మరి మన వాడుక ఎలా ఉంది?
నిద్ర ఏమో 8 గంటలు, పని చేసుకునే కాలం 10 గంటలు, మిగిలిన సమయంలో ఈ పని ఆ పని చేస్తూ ఉంటాం. చాలామంది భక్తులు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఎక్కువగా ప్రార్థించేవారు. కాబట్టి మనం ఎందుకు ఆయన గ్రంథాన్ని చదవకూడదు? మంచం మీద ఇటు అటు దొర్లుతూ కాలయాపన చేస్తూ ఉంటాం. లేకపోతే ఈ మధ్యకాలంలో ఫోన్లు ఎక్కువగా ఉపయోగిస్తూ కాలాన్ని వృధా చేస్తాం. కాబట్టి కాలాన్ని, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం సమయం దొరికినప్పుడల్లా దైవ గ్రంథాన్ని చదవాలి లేదా ప్రార్థించాలి. ఎందుకు నాకు నిద్ర పట్టట్లేదు అని చాలామంది ఆలోచన ఎక్కువ చేసి అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి రాజైన అహష్వేరోషు నిద్ర పట్టనప్పుడు రాజ్య సమాచార గ్రంథాన్ని చదివించాడు. 2-3 వచనాల్లో మనం చూస్తే ద్వారపాలకులైనటువంటి బిగ్తాను, తెరెషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహష్వేరోషును చంప ప్రయత్నించినప్పుడు ఆ సంగతి మొర్దెకై తెలిపినట్లు అందులో రాయబడింది. అప్పుడు రాజుగా అంటాడు, ఆ సంగతి విని ఇందు నిమిత్తం మొర్దెకైకి బహుమతి ఏదైనా ఘనత ఏదైనా చేయబడిందా అని అడిగితే రాజు సేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరం ఇచ్చారు. ఏ బహుమానం ఇవ్వలేదు. అతని యొక్క పరిపాలనలో ఉన్న లోటు అతనికి కనబడింది. మనం కూడా మన జీవితాల్లో ఆయన్ని అనుసరించేటప్పుడు, వెంబడించేటప్పుడు మనలో కూడా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయేమో అని మనం ఎప్పటికప్పుడు ఆలోచన చేసుకుంటూ వాటిని గుర్తించి సరి చేసుకుని నడుచుకోవాలి. లోట్లన్నీ ఈ లోక పరిపాలన చేసే రాజుల్లోనే ఉంటుంది, కానీ నిజమైన రాజు అయినటువంటి యేసుక్రీస్తు రాజ్య పరిపాలనలో ఎటువంటి లోటుపాట్లు ఉండవు. అటువంటి పాలన కోసమే మనం ఎదురు చూస్తూ ఉన్నాం.
ఇక్కడ బహుమానం పొందవలసిన వ్యక్తికి బహుమానం ఇవ్వలేదనే విషయం సరి అయిన సమయంలో దేవాతి దేవుడు రాజుకు నిద్ర పట్టకుండా చేసి రాజు దృష్టికి తీసుకొచ్చాడు. రాజు దృష్టికి తీసుకొచ్చాడు. దేవుడు సమస్తాన్ని ఎరిగినవాడు, సమస్తాన్ని జరిగించేవాడు కనుక ఏది ఎప్పుడు ఎలా జరగాలో ఆయన చిత్త ప్రకారంగానే జరిగిస్తాడు. ఇక్కడ మొర్దెకై బహుమానాన్ని ఆశించి కాకుండా రాజు యొక్క మేలు కోరిన వాడై రాజును రక్షించినట్లు మనకు అర్థమవుతా ఉంది. సామెతల గ్రంథం 22:29లో తన పనిలో నిపుణత గలవారిని చూచితివా, అతడు రాజు ఎదుట నిలుస్తాడు అని మనం చదువుతాం. తీతు పత్రిక మనం చదువుతాం, సత్క్రియలు శ్రద్ధగా చెయ్యాలి అని ఉంటుంది. తీతు పత్రికలో సత్క్రియలు శ్రద్ధగా చేయాలి. సత్క్రియలు శ్రద్ధగా చేసేవారుగా మనం ఉండాలి అని మనం చదువుతాం. సత్క్రియలు శ్రద్ధగా చేయుటకు నేర్చుకోవాలంటాడు 3:14లో తీతు పత్రిక 3:14. కాబట్టి అవసరాన్ని బట్టి సమయోచితంగా ఎల్లవేళలా మనం సత్క్రియలు చేయడం నేర్చుకోవాలి. ఇది మన అనుదిన జీవితంలో అనేకులకు ఉపయోగకరంగా ఉంటుంది. మనం అనేకులకు మేలు చేసేవారుగా ఉంటాం. మనం చేసే సత్క్రియలు మన పరలోకపు తండ్రి అయినటువంటి దేవుని ఘనపరిచేవిగా ఉండాలి. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. 4-5 వచనాల్లో మనం చూస్తే ఆవరణంలో ఎవరో ఉన్నారు అని రాజు చెప్పాడు. అప్పటికే హామాను తాను చేయించిన ఉరికొయ్యి మీద మొర్దెకైని ఉరితీయింపాలని అడగడం కోసం రాజుతో మనవి చేయడానికి రాజు ఆవరణంలోనికి వచ్చాడు.
రాజు సేవకులు అన్నారు, ఏలినవాడా, హామాను ఆవరణలో నిలిచి ఉన్నాడని రాజుతో చెప్పారు. అతను లోపల రప్పించండి, రానియండి అన్నప్పుడు అతడు లోపలికి వచ్చాడు. మొర్దెకైని ఉరితీయించాలనే ఉద్దేశం గలవాడై హామాను రాజు దగ్గర రాజు ఆవరణలో నిలిచి ఉన్నాడు. రాజు యొక్క హృదయంలోని ఆలోచనలు హామానుకు తెలియదు. రాజు చేత పిలువబడినటువంటి హామాను లోపలికి వెళ్ళాడు. రాజేమో మొర్దెకైని గనపరచాలని ఆలోచన కలిగి ఉన్నాడు. హామానేమో చంపాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ హామాను సాతానుకు గుర్తుగా ఉన్నాడు. ఈ రాజు అహష్వేరోషు అన్యరాజు అయినప్పటికీ మన ప్రభువైన యేసుక్రీస్తు అయిన రక్షకునికి ముంగుర్తుగా ఉన్నాడు. శక్తిమంతుడైనటువంటి రాజు మొర్దెకైని గనపరచాలని ఆలోచన చేస్తూ ఉండగా చంపవాలననే ఆలోచన, హామాను యొక్క కోరిక నెరవేరదు కదా. ఎందుకంటే జయము రాజుకే, హామాను ఓటమిని అంగీకరించక తప్పదు. దేవుని బిడ్డలైనటువంటి వారు దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు సాతాను ఆయా రకాలుగా ఆటంకాలు కలగజేసి మనల్ని ఇబ్బంది పరుస్తూ ఉంటాడు. కానీ మన ప్రభువు మన చేయి పట్టుకుని మనల్ని బలపరిచి నడిపిస్తాడు. అయితే మనం శ్రమలకు తట్టుకుని నమ్మకంగా ఉండాలి. ప్రకటన గ్రంథం 2:10 చదువుతాం. 10 దినములు శ్రమ కలుగును, నమ్మకముగా ఉండుము, నీకు జీవకిరీటం ఇస్తానని ప్రభు చెప్తారు. కొన్నిసార్లు పనిలో వచ్చేటువంటి అభ్యంతరాలు ప్రాణం తీసినట్లు కనిపించినా వాటన్నిటిని అధిగమించి రక్షింపగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కొన్నిసార్లు ఎన్ని ఆటంకాలు అవరోధాలు వచ్చినా ఆ ప్రభువే మనల్ని రక్షిస్తారు. దానియేలు గ్రంథం 3:17లో షడ్రకు మేషాకు అబేద్నెగోలు అంటారు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండా నుంచి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మమ్మును మీ వశము కాకుండా ఆయన రక్షిస్తాడు అని వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు.
కాబట్టి ఈనాడు మనం కూడా అలాంటి ధైర్యంతో, వారిచ్చిన సాక్ష్యం లాంటి ధైర్యంతో పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రోత్సాహపరిచి మనల్ని ధైర్యంతో ముందుకు కొనసాగింపచేయునుగాక. అదే సమయంలో దానియేలు గ్రంథంలో రాజు మరి ఒక శాసనాన్ని నియమించాడు. ఏంటది? షడ్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే పూజార్హుడు. ఆయన తన దూతలను పంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించారు. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరించమని, ఏ దేవుణ్ణి సేవింపకొందామని తమ దేహాలను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచారు. కాబట్టి నేను ఒక శాసనాన్ని నియమిస్తున్నాను. ఏంటంటే, ఈ విధముగా రక్షింప సమర్థుడైన దేవుడు ఈ దేవుడు కాక మరి ఏ దేవుడు లేడు. కాబట్టి ఏ జనులలో కానీ, రాష్ట్రంలో కానీ, ఏ భాష మాట్లాడేవారిలో కానీ షడ్రకు మేషాకు అబేద్నెగో కానీ వారి దేవుణ్ణి ఎవడు దూషించునో వాడు తుత్తునీలుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడును పెంట కుప్పగా ఉండును అని. ఆ తర్వాత వారి ముగ్గురిని బబులోను సంస్థానంలో హెచ్చించారు. శాసనం చూడండి, రాజుగారు ఏమన్నాడు? షడ్రకు మేషాకు అబేద్నెగో దేవుణ్ణి ఎవరు దూషిస్తారో వాడు తుత్తునీలుగా చేయబడును. ఏ అన్య రాజైతే దేవుని బిడ్డల్ని బాధించాడో అతడే, ఆ అన్యరాజే వారి దేవుణ్ణి దూషించి వారిని తుత్తునీలుగా చేస్తానని ఆజ్ఞ ఇచ్చాడు. మన దేవుడు ఎంత గొప్పవాడో గమనించండి. మన దేవుడు ఎంత గొప్పవాడు. 3వ అధ్యాయంలో, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపై కొండెములు చెప్పి వారిని హతమార్చాలని చూశారు. 8వ వచనంలో చదువుతాం, దానియేలు గ్రంథం 3:8. ఆ సమయమందు కల్దీయులలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైన కొండెములు చెప్పారు. అయితే దేవుడు వారిని అధికముగా హెచ్చించాడు. మరొక విధంగా మనం చూస్తే దేవుని బిడ్డలకు కష్టములో శ్రమలో కూడా దేవుడు మేలు దాచి ఉంచుతాడు.
ముమ్మాటికి ఇది సత్యం, ముమ్మాటికి ఇది సత్యం. కీర్తనకారుడు 31వ కీర్తన మనం చూస్తే, 31వ కీర్తన, 31వ కీర్తనలో 19-20 వచనాలు మనం చదివితే, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదే. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాక్కలహము మాన్పి వారిని గుడారంలో దాచుచున్నావు. కాబట్టి ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది, దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. భయభక్తులు గలవారికి మేలు దాచి ఉంచాడు. నరుల ఎదుట ఆయన ఆశ్రయించే వారి నిమిత్తము మేలు సిద్ధపరిచి ఉంచాడు. ఎంతో గొప్పది అంటాడు భక్తుడు. అంతేకాదు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వారికి మిత్రులుగా చేయును అని సామెతల గ్రంథంలో మనం చదువుతాం. కాబట్టి మన ప్రవర్తన ఎలా ఉందో మనం ఒకసారి పరీక్షించుకోవాలి. మన ప్రవర్తన ఎలా ఉందో, ఏ రీతిగా మనం ప్రవర్తిస్తున్నామో అనే దాన్ని మనం జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. ఇక్కడ మొర్దెకై యొక్క ప్రవర్తనను బట్టి దేవుడు అతనికి మేలు దాచి ఉంచాడు, మేలు దాచి ఉంచాడు. అది ఎంత గొప్పదో మనం రాబోయే అధ్యాయంలో కూడా గ్రహించగలం. అలాగే దేవుడు ఆయన బిడ్డలైనటువంటి మన జీవితాల్లో కూడా, మనకు కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన ఆశ్రయిస్తే, నరుల ఎదుట ఆయన గొప్పవానిగా చేస్తే, గొప్పవారుగా చేస్తే, మన కొరకు కూడా ఆయన ఎన్నో మేళ్లు దాచి ఉంచుతారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.